నారాయణపేట జిల్లాలో తాగునీటి సమస్య లేదు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. నారాయణపేట జిల్లాలోని అన్ని గ్రామాలు, మున్సిపాలిటీలలో ఈ వేసవి కాలంలో తాగునీటి సమస్య ఉండబోదని, జిల్లా ప్రజల అవసరాలకు సరిపడా తాగునీటి సరఫరా చేయడం జరుగుతుందని నారాయణపేట జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష నేడు ఒక ప్రకటనలో తెలిపారు. మిషన్ భగీరథ ద్వారా జిల్లాలోని 172 గ్రామాలకు కోయిల్ సాగర్ ప్రాజెక్టు రిజర్వాయర్ నుంచి చందాపూర్ కుసుమద్పల్లి నీటి శుద్ధి కేంద్రం ద్వారా తాగునీటి సరఫరా జరుగుతోందని, కోయిల్ సాగర్లో ప్రస్తుతం 0.83 టీఎంసీల నీళ్లు నిల్వ ఉన్నాయని, ఈ వేసవి కాలంలో కోయిల్ సాగర్ నుంచి సరఫరా అయ్యే తాగునీటికి ఎలాంటి కొరత ఉండదని కలెక్టర్ చెప్పారు. అలాగే జూరాల వెనుక జలాల నుంచి జిల్లాలోని 59 గ్రామాలకు పారేవుల, నందిమల్ల పథకాల ద్వారా తాగునీటి జరుగుతోందని, ఈ వేసవికి జూరాలలో నీళ్లు తగ్గినా సంగం బండ రిజర్వాయర్లో అందుబాటులో ఉన్న 0.7 టీఎంసీల నీళ్లల్లో 0.5 టీఎంసీలు తాగునీటికి వినియోగించుకునే అవకాశం ఉంటుందని, ఆయా పథకాల నుంచి కూడా తాగునీటి సరఫరాకు ఎలాంటి ఆటంకం ఉండదని ఆయన పేర్కొన్నారు. ఇక శ్రీశైలం రిజర్వాయర్ నుంచి మన్యం కొండ నీటి శుద్ధి కేంద్రం ద్వారా 180 గ్రామాలకు తాగునీటి సరఫరా నిత్యం జరుగుతోందని చెప్పారు. అయితే శ్రీశైలం నదీ జలాల నుంచి జూలై 15 వరకు నిరంతరం నీటి సరఫరా ఉంటుందని కలెక్టర్ వెల్లడించారు. ఇదిలా ఉండగా జిల్లాలోని మొత్తం 280 గ్రామ పంచాయతీలలో 1312 బోర్వెల్స్ ఉన్నాయని, వాటిలో 308 బోర్లకు మరమ్మతులు చేయాల్సి ఉందని, 282 బోర్ల మరమ్మతులు పూర్తయ్యాయి. వీటితో పాటు ఆయా గ్రామాల పరిధిలో 462 చేతి పంపులు ఉండగా వాటిలో 142 చేతి పంపుల మరమ్మతులు చేయాల్సి ఉందని, 145 చేతి పంపుల మరమ్మతులు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఇక జిల్లాలో మొత్తం 4095 మీటర్ల మేర పైప్ లైన్ల లీకేజీలకు గాను 3525 మీటర్ల పైప్ లైన్ల మరమ్మతులు చేయడం జరిగిందన్నారు. ఇక జిల్లాలోని 3 మున్సిపాలిటీలలోనూ పట్టణవాసులకు ఈ వేసవిలో తాగునీటి ఇబ్బందులు ఉండవని ఆయన తెలిపారు. నారాయణపేట జిల్లా కేంద్ర మున్సిపాలిటీ పరిధిలోని 24 వార్డుల జనాభా అవసరాలకు ప్రతినిత్యం 7.30 MLDల తాగునీరు అవసరం ఉండగా మిషన్ భగీరథ ద్వారా మన్యం కొండ నీటి శుద్ధి కేంద్రం నుంచి రోజు 7.30 తాగునీటి సరఫరా జరుగుతుందని చెప్పారు. ఒకవేళ భగీరథ తాగునీటి సరఫరాలో ఏదైనా ఆటంకం కలిగితే పట్టణంలోని 104 పవర్ బోర్ల ద్వారా ప్రత్యామ్నాయంగా అన్ని వార్డులకు తాగునీటి సరఫరా చేస్తారని తెలిపారు.
మక్తల్ మున్సిపాలిటీలో 16 వార్డుల జనాభా అవసరాలకు నిత్యం 2.80 MLDల తాగునీరు అవసరం ఉండగా మన్యంకొండ నీటి శుద్ధి కేంద్రం ద్వారా రోజూ 2.80 తాగునీటి సరఫరా జరుగుతోందని, ఈ మున్సిపాలిటీ పరిధిలో మొత్తం 140 పవర్ బోర్లతో తాగునీటికి ఇబ్బందులు లేకుండా సరఫరా చేసే ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇక జిల్లాలోని కోస్గి మున్సిపాలిటీ పరిధిలోని 16 వార్డుల జనాభా అవసరాలకు గాను 3740 KLల తాగునీరు అవసరముండగా మిషన్ భగీరథ ద్వారా 1390 KLల నీటి సరఫరా జరుగుతోందని, స్థానికంగా ఉన్న పవర్ బోర్ల ద్వారా 6069 KLల నీటి సరఫరా జరుగుతోందని, ఈ మున్సిపాలిటీలోనూ పట్టణవాసులకు ఈ వేసవిలో తాగునీటి తిప్పలు ఉండవు అని జిల్లా కలెక్టర్ తెలిపారు.
Like, share, subscribe.